రాష్ట్రంలోని పాక్షికంగా ఉన్న చిన్న లిఫ్టుల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడలో నీటిపారుదల శాఖ అధికారులతో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. పెద్ద లిఫ్టులకు అయ్యే లక్షల కోట్ల వ్యయం కన్నా కింది స్థాయిలో ఉండే లిఫ్టులకు ఖర్చు చేస్తే రైతులకు మేలు జరుగుతుందన్నారు. కృష్ణా, గోదావరి, మూసి, పాలేరు నదులపై ఉన్న లిఫ్టులతో పాటు సాగర్ లాంటి కాలువలపై ఉన్న లిఫ్టులను రైతులకు అందుబాటులోకి తీసుకొస్తామని పేర్కొన్నారు. నివేదికలు తయారు చేసి ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. అలసత్వం ప్రదర్శించే అధికారులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఆరు లక్షల ఎకరాల ఆయకట్టు ఈ చిన్న లిఫ్ట్ కింద ఉంది. ఆరు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుకి మేజర్ ప్రాజెక్ట్ కట్టాలంటే లక్ష కోట్లు అవుతుంది ఈ రోజు సమయంలో. నా ఉద్దేశం ఏంటంటే ఈ చిన్న చిన్న లిఫ్ట్లు, ఈ లిఫ్ట్లని పూర్తి సామర్థ్యంతో తీసుకొచ్చి ఎంతైతే దానికి ఆయకట్టు డిజైన్ చేయబడిందో అంతవరకు చివరి ఎకరం వరకు నీరు పారుదల చేయించాలనే ఉద్దేశంతో కొన్ని ప్రయత్నాలు మేము మొదలుపెట్టాం. తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఎక్కువ ఆయకట్టుకి నీళ్లు అందించాలనేది మన ప్రభుత్వం పాలసీ. ఇది శాసనసభలో కూడా ప్రకటించాం.